జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి విశేషాలు తెలుసుకుందాము. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్ర ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి వ్రతము ఆచరించటం వల్ల సంతానము లేని వారికి సంతానము కలుగుతుంది, పుత్రులు లేని వారికి పుత్రులు కూడా కలుగుతారు. ఏకాదశిని హరివాసరము అంటారు. ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన రోజు. ఈ ఏకాదశి వ్రతం ఆచరించేవారన్నా స్వామికి ఎంతో ఇష్టము. ఈ ఏకాదశి రోజు చిన్న దానం చేసిన స్వామి అనుగ్రహం మనము పొందుతాము. ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యొక్క స్తోత్రాలు కానీ విష్ణు సహస్రనామము కానీ పఠించినచో శ్రద్ధతో భక్తితో ఎవరైతే చదువుతారో వారికి స్వామి వైకుంఠ ప్రాప్తిని కలుగజేస్తారు. ఈ ఏకాదశి రోజు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో యాదగిరిలో లక్ష పుష్పార్చన జరుగుతుంది. ఈ నెల పద్నాలుగవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో పవిత్రోత్సవాలు జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.